అడుగుతున్నా ఈ రోజు పులివెందుల్లో కానీ కడప పార్లమెంటు తమ్ముడు ఎన్నికల ముందు ఒక్క ఛాన్స్ అన్నాడు అన్నాడా లేదా కథలు చెప్పాడు కడాన బాబాయ్ హత్య ఊ కిల్డ్ బాబాయ్ ఊ కిల్డ్ బాబాయ్ తమ్ముళ్ళు ఈ స్టోరీ చూస్తే టాలీవుడ్ బాలీవుడ్ సినిమాలను మరిపించే విధంగా ఉంది మలుపుల మీద మలుపులు అవునా కాదా సస్పెన్స్ మీద సస్పెన్స్ అవునా కాదా రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదో తారీఖున వివేకాన్ని ఘోరంగా చంపేశారు ఆరో సొంత ఛానల్ డబ్బా సాక్షి డబ్బా అవునా కాదా ఏమని వచ్చిందా ఆ డబ్బాలో ఏమని వచ్చింది గుండెపోటుతో చనిపోయడం వచ్చిందా లేదా వచ్చిందా జ్ఞాపకం ఉందా రక్తం చూసిన తర్వాత అప్పుడు మాట మార్చేసి గుండెపోటు కాదు రక్తపు వాంతులని మాట మార్చేసి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా పోస్ట్ మార్టం అయ్యింది అది కూడా వీళ్ళు చేయకూడదనుకున్నారు ఆయన కూతురు పట్టుబట్టింది దీంట్లో ఏదో మోసం ఉంది పోస్ట్ మార్టం చేయమంటే పోస్ట్ మార్టం చేస్తే అతి కిరాతకంగా తల మీద ఇష్టానుసారంగా గొడ్డలు పెట్టలేసి బ్రెయిన్ కూడా బయట వచ్చి చిల్లా చెదురైపోయిందంటే అప్పుడు మాట మార్చేశారు ఈరోజు నాకు నాన్న లేడు బాబాయ్ కూడా చంపేశారు దిక్కులేని బిడ్డైపోయానని జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకం ఆడాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా జ్ఞాపకం ఉందా మీకు ఈ కలప గడ్డ పైన అడుగుతున్నా ఈ క్వశ్చన్స్ కి సమాధానం చెప్పే ధైర్యం ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతున్నా తర్వాత మీరు చూడండి సాక్షి పేపర్లు నారాసుర రక్త చరిత్రని కచ్చిన చేతికి పెట్టి స్టోరీ రాశాడు ఈ దుర్మార్గుడు అవునా కాదా బాధ వేస్తుందా లేదా తమ్ముళ్ళు మీకు బాధ వేస్తుందంటే నిరసనగా గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అక్కడ నేను అడుగుతున్నా ఏ తప్పు చేయనటువంటి కోడి కత్తి సీను మాత్రం జైల్లో ఉంటాడు అవునా కాదా తప్పు చేసిన ఎంపీ ఇక్కడ తిరుగుతున్నాడు మీ ముందర న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా తమ్ముళ్ళు ఇది న్యాయమా పోలీసులు ఇది మీ పోలీసు మీ బట్టలు సిగ్గుపడుతున్నాయి రక్తపు మరకలతో కళంకమైపోతున్నాయి అవునా కాదా కడాన కూతురు పైన కేసు పెట్టాడు సిబిఐ పైన కేసు పెట్టాడు రేహిపోయేలుండో ఎక్కుంటే పోలీసుల పైన కేసు పెడతాడు అంటే అంతకులు అరెస్టు కారు ఎవరైతే నిర్దోషులు అరెస్ట్ అవుతారు ఇది సబబా అని మిమ్మల్ని అడుగుతున్న కమలాపురంలో కడప వాసులు అడుగుతున్నా మళ్ళీ అన్ని సీట్లు గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గుల్ని రేపు మిమ్మల్ని చంపినా దిక్కు లేదు నన్ను చంపినా దిక్కు లేదు మనుషులను చంపేసి మీరే ఆత్మహత్య చేసుకున్నారని కథలిన మనం ఏమీ చేయలేని పరిస్థితికి వస్తున్నాం అందుకే కమలాపురాలు కడప గడ్డ మీద అడుగుతున్నా ఊ బాబాయ్ జగన్ సమాధానం చెప్తావా అని అడుగుతున్నా సమాధానం చెప్పకపోతే ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా ఒక అంతకుడికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అంతకుళ్ళు కాపాడే వ్యక్తులకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి లాస్ట్ లో ఉండేవాళ్ళు రోడ్డు మీద ఉండేవాళ్ళు నమ్మకమేనా అని అడుగుతున్నా అందుకే వచ్చా రా కదిలి రా అని చెప్పడానికి వచ్చా మీ సహకారం కోసం వచ్చా బాబాయిని చంపిన అంతకుల్ని బోనెక్కించడానికి రా కదిలి రాని మిమ్మల్ని అడగడానికి వచ్చాను సిద్ధమే నాను మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకమేనాను మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు నేను వచ్చిన తర్వాత ఫ్యూల్ ఛార్జ్ అని పర్చేజ్ కాస్ట్ అని టైప్ ఛార్జీలని ఏదోదో నాకే అర్థం కావడంలో ఈ ఛార్జీలన్నీ అన్ని కూడా ఇష్టానుసారంగా వేసే పరిస్థితికి వచ్చాడు ఈరోజు ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే పేదవాడు భరించలేని భారం వేశాడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడనండి ఒక వీడియో చేస్తాను చూడండి మీరే ఏం చెప్పాడని ఒకసారి మన కరెంట్ రేట్లు చూడండి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు వందల యూనిట్లు దాకా అంటే మీరు సెల్ ఫోన్ వాడొచ్చు రెండు ఫ్యాన్లు తిరగచ్చు దాదాపుగా పదహారు గంటల పదహైదు గంటలు టీవీ చూడొచ్చు దాదాపుగా రెండు మూడు లైట్లు ఉండొచ్చు అంత కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటం మీకు చెప్తా ఉన్నా రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా మళ్ళా ఒకసారి చూస్తారా వద్దా అర్థమైపోయిందా మీకు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఛార్జీలు ఉచితం ఇంక ఎనభై రెండు రోజులే ఉంది ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా కరెంటు ఛార్జీలు పెంచనున్నాడు పెద్ద మనిషి తొమ్మిది సార్లు పెంచాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తమళ్ళు ఒక తుగ్లక్ ఒక అసమర్థుడు ఒక విధ్వంసకారుడు ఏం చేస్తాడో ఈ విద్యుత్ రంగమే ఒక ఉదాహరణ అధికారం వస్తానే పీపీఎల్ రద్దన్నాడు డిస్కాముల్ని క్రైసిస్ లోకి నెట్టేశాడు ఇష్టానుసారంగా అప్పుల కోసం రైతుల మీటర్లకు మోటార్లకు మీటర్లు పెట్టిన అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటి హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీకి పాలనంటే తెలుసు సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు పేదవాడికి ఎట్టు న్యాయం చేయాలో తెలుసు మళ్ళీ హామీ ఇస్తున్నాం కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాల మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా